Hi friends, welcome to my YouTube channel Mokshasri. ఇవాళ మనం చికెన్ పకోడీ ఎలా చేయాలో చూద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. చికెన్, అలాగే శనగపిండి, నిమ్మరసం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, అలాగే కార్న్ఫ్లవర్ పౌడర్. ఇవి ఉంటే సరిపోద్ది. ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. కొంచెం నీసు వాసన ఉంటుంది కదా, అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగానే వేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసుకోవాలి. అలాగే రుచికి తగ్గ సాల్ట్ అనేది కూడా వేసుకోవాలి. కారం కూడా వేసుకోవాలి. స్పైసీ ఉంటే బాగుంటుంది, కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే స్పైసీ ఉంటుంది. అలాగే నిమ్మరసం, ఇవి బాగా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ కూడా మనకి చికెన్కి బాగా పట్టాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. అలా అన్నిటికీ పట్టేలా చూసుకోవాలి. ఇప్పుడు శనగపిండి అనేది యాడ్ చేసేసుకుందాం. అందులో శనగపిండి కూడా వేసుకుని అందులో మిక్స్ చేసుకోవాలి బాగా. మొత్తం దానికి పట్టేలాగా. ఇప్పుడు కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసేసుకుందాం మనం. కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుందాము. అలా ఇదంతా బాగా మిక్స్ చేసుకుని ఒక 1 అవర్ అన్నా సైడ్ పెట్టేసుకుంటే అవన్నీ కూడా మనకి చికెన్కి బాగా పడతాయి మసాలాలు, అప్పుడు టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా బాగా మిక్స్ చేసేసుకుందాం మొత్తం అంతా కలిసేలాగా. కొంచెం అన్నీ సరిపోయినాయో లేదో కూడా కొంచెం టేస్ట్ చూసుకుంటే ఉప్పు కారం అన్నీ కూడాని. ఇలా కలిపేసుకున్నాం కదా, దీన్ని సైడ్ పెట్టేసుకుని ఒక 1 అవరు అలా ఉంచేసుకుందాం. ఆ తర్వాత దీంట్లో ఫ్రై అనేది చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత పకోడీ అనేది ఇలా వేసుకోవాలి. 1 అవర్ అవుతుంది మనం పక్కన పెట్టి అది చికెన్ అనేది మ్యారినేట్ చేసింది. ఇప్పుడు మనం ఫ్రై అనేది చేసుకుంటున్నాం. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెడ్ కలర్లో ఫ్రై అవ్వాలి బాగాని. ఇలా బాగా ఫ్రై అయితే లోపల కూడా మనకి బాగా ఉడుకుతుంది. ఇలా బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై చేసి తీసుకోవాలి, బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా గార్నిష్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది మనకి తినడానికి కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి కామెంట్ రూపంలో ఎలా వచ్చిందో చెప్పండి. Thank you, love you all.